తెలుసా చెప్పేది నేను చెప్పేది ముందు మనం అద్దరికి వెళ్ళాలా తర్వాత అమ్మాయి గారు చెప్పగలరా గోపి ఏమిట్రా మీ అది కదా అమ్మాయి గారు అమ్మాయి గారు నేను చెప్తా అమ్మాయి గారు నేనేమో ఆ దరికి వెళ్ళాలన్నా తనేమో కాదు అమ్మాయి గారు రావాలన్నాడు నేనేమో వెళ్ళాలన్న తనేమో ఈ నా కోపం నుంచి నాలుగు బాధ తన కోపం నుంచి పిర్ర మీద మళ్ళా నా కోపం నుంచి ఈ మీద అంతే అమ్మాయి గారు ఇంతకు నేను రాలేదనేనా వచ్చేసాగా ఇక పోదాం పదండి రండి పాట పాడతావా మాట కాదు అమ్మాయి గారి దగ్గర పాఠం చెప్పించుకోవాలి ఏం పాఠం ఏ పాటవా ఇంగ్లీష్ ఇంగ్లీష్ తెలుసా ఎట్టా మాకు చూడు దీన్ని ఇంగ్లీష్ నడిపించాలి చెప్పండి అమ్మా ఏమని నడిపించాలి ఏమంటే ఈ పిల్ల

గుడ్ అంటే కోతి వెరీ అంటే బట్టి వట్టి కోతి కదా అమ్మాయి గారు గుడ్డంటే కోతే కదా అవునా అమ్మాయి గారు కాదమ్మయ్యారు అవునా అమ్మాయి గారు కాదా అమ్మయ్యారు కాదు వెరీ గుడ్ అంటే చాలా మంచిది నీకు హాయ్ అమ్మాయి గారు పెళ్ళి అయిందా నీకు ఆట గారి కొట్టు అమ్మాయి గారు మా అమ్మగారు బంగారు అమ్మయ్య గారు ఓ మామా అమ్మాయి ఇంకా కాలేజ్ నుంచి రాలేదు అప్పుడే కొడుతుంది కాలేజ్ అవగానే ఎన్ని పెట్టనారు కలాలో ఎన్ని పేరెంట్ ఆ వంటింట్లో నుంచి గ్లాస్ మంచినీళ్ళు తీసుకురావాలంటే మూడు గంటలు పడుతుంది నీకు అమ్మాయి కాలేజ్ నుంచి రేవుకు రావాలి రేవు దాటాలి అక్కడ నుంచి ఇంటికి రావాలి పైగా ఆడపిల్ల అదే నేనంటున్నది ఈ ఆడపిల్లలు ఇన్ని అవస్థలు పడి చదివి ఎవరిని ధరించడానికి అయినా నా మాట ఎవరు వింటారు నేను ఏమైనా అంటే పైగా సవి తల్లి చుప్పనాథర్ చూడలేకపోతాను అదే అదే సవితల్లి గాని చక్కటి పేరు పెట్టాను అవునులేండి మీరంటే ఊరంటాను ఏ ఈ రోజు ఏం పలారంటారండి అని నన్ను అడిగి చేస్తున్నావా అడుగు మీ అయ్యి బాగుంది రోజు నన్నడిగే చేస్తున్నారా ఏంటి మీరు కాకపోతే మీ ముద్దుల కూతురు అయితే అమ్మాయి రాని ప్రతి దానికి అమ్మాయి అమ్మాయి రేపు రాణకు పెళ్లి చేసి అక్కడ అంటే పంపిస్తే అప్పుడేం చేస్తారు ఇదిగో ఇప్పటికి నువ్వు ఆ ప్రశ్న వంద సార్లు అడిగా వంద సార్లు చెప్పాను మళ్ళీ అడుగుతున్నావు మళ్ళీ చెప్తున్నాను విను ఆ చేసుకునేవాడు వచ్చి ఇక్కడే ఉంటాడు అమ్మాయి ఎప్పటికీ మన ఇంట్లోనే నాతోనే ఉంటుంది తెలుసా నాన్న ఏమ్మా ఇంత ఆలస్యమైంది కాలేజీలో ప్రాక్టికల్స్ ఉన్నాయి నాన్న చూడమ్మా ఈ పూట పలహారం అంటే ఏం చేయాలి చెప్పు అమ్మ అమ్మిస్తుంది నాన్న నా ఇష్టమా ఉందిరమ్మా నువ్వే చెప్పు అదేమిటమ్మా నీకేది ఇష్టం అయితే అదే చేయించు ఇందులో మునిగిపోయిందే ఉంది పోలే అమ్మా మీ నాన్నగారికి లేకపోయినా నీకైనా మాత్రం అభిమానం ఉంది అంతే చాలు తల్ ఖాయం త్వరగా ఇప్పటికే